Hi guys, welcome back to my channel Suchi Secrets. చాలా రోజులు అయింది అసలు వ్లాగ్స్ తీసి, videos తీసి, because ఏం లేదు, టైం దొరకట్లేదు, పాపతో సరిపోతుంది నాకు. అండ్ ఈ మధ్య నేను కంటిన్యూస్గా ఒక కాలేజ్కి వెళ్ళాల్సి ఉంది, కొంచెం కాలేజ్ వర్క్స్ ఉన్నాయి. సో దానివల్ల నేను ఎక్కువ దీని సైడ్ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. And the main thing is health కూడా బాగుండట్లేదు. లిటరలీ అసలు డైలీ ఒక హెడేక్ ఏదో నాకు బ్యాక్ సైడ్ నుంచి నరాలు ఇట్లా నా హెడ్లో నరాలు ఎవరో ఇట్లా లాగుతున్నట్టు అనిపిస్తుంది. ఫుల్ హెడేక్ వస్తుంది. I don't know why, నిద్ర లేకనో తెలీదు, లేకపోతే మా మమ్మీ ఏమో మేబీ బీపీ డౌన్ అయిందేమో, అందుకే నీకు నరాలు మెడ ఈ నరాలు గుంజుతున్నాయేమో అని మా మమ్మీ అంటుంది. But I don't know. కానీ నేను అనుకునేది ఏంటంటే after delivery and during my pregnancy నేను నా హెల్త్ని చాలా నెగ్లెక్ట్ చేశాను. చాలా అంటే చాలా. ఏముందిలే ఏం కాదు అన్నట్లుగా. అసలు లిటరలీ ఇక్కడ మనకి టాబ్లెట్స్ ఇవ్వడమే చాలా రేర్. ఏమున్నా కానీ vitamin C tablets, folic acid tablets ఇవే ఇస్తారు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ. అండ్ నాకు కొంచెం ఐరన్ డెఫిషియన్సీ ఉంది కాబట్టి ఐరన్ టాబ్లెట్స్ ఇచ్చారు. అంతకు మించి మనకి ఇక్కడ టాబ్లెట్స్ ఉండవు. Maybe in India we can get some lots of tablets for our body and for our health, but here అలాంటివి ఏమీ లేవు. ఇచ్చిన vitamin C tablets, iron deficiency tablets నేను అసలు ఎన్నిసార్లు మర్చిపోయింటా వాటిని వేసుకోవడం. Daily vitamin C tablets daily ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది, ఐరన్ డెఫిషియన్సీవి 2 వేసుకోవాలి. బట్ నేను ఒక్కొక్కసారి ఒక రోజు మొత్తంలో ఒక్క టాబ్లెట్ కూడా వేసుకోకపోయేదాన్ని during my pregnancy. And after delivery I got some vitamin D tablets and iron deficiency అప్పటికి నాకు డెలివరీ తర్వాత కూడా ఉంది, కంటిన్యూ చేయమన్నారు. బట్ I haven't, because నాకు <laughs> టాబ్లెట్స్ చిన్నప్పటి నుంచి కూడా అంతే. నేను చిన్నప్పుడు జ్వరం వచ్చినా కానీ టాబ్లెట్స్ వేసుకోమని అంటే నాకు కొంచెం టాబ్లెట్స్ అంటే అదొక ఇది అనమాట, మర్చిపోతా. అండ్ ఏముందిలే ఎవరు వేసుకుంటారు యాక్ అని అనిపిస్తుంది. సమ్ టైమ్స్ నేను చిన్నగా ఉన్నప్పుడు మా మమ్మీ టాబ్లెట్స్ ఇచ్చిపోతే ఎమ్మటే తీసుకుపోయి బయట గోడ అవతల వాడేయడము, లేకుంటే డస్ట్బిన్లో వాడేయడము, అండ్ సిరప్స్ ఏమన్నా ఇస్తే పోయి తొందర తొందరగా షింక్లో వాడేయడము, ఇలాంటివి చేసేదాన్ని. From childhood I was like that. Now చాలా ఫీల్ అవుతున్నా అసలు అలా ఉండకుంటే బాగుండేదేమో అని, because నేను ఇప్పుడు చాలా సఫర్ అవుతున్నా అసలు హెల్త్ మీద కాన్షియస్ లేకపోయేసరికి. ఇప్పుడు ప్రతిసారి నాకు అండ్ ఆఫ్టర్ డెలివరీ రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అని మా మమ్మీ ఎంత చెప్తున్నా వినకుండా చెంగ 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 తిరిగినా అసలు నాకు నన్ను ఎవరైనా చూస్తే నీకు అసలు డెలివరీ అయిందా అన్నట్లు అనేవాళ్ళు. అట్లా తిరిగినా ఒకటే బయటికి పోయేదాన్ని, ఇంట్లో కూడా అసలు పడుకోకపోయేదాన్ని, ఆడికి ఈడికి తిరిగేదాన్ని, హాల్లోకి బెడ్రూమ్లోకి, అండ్ వర్క్స్ చేసేదాన్ని. మా మమ్మీ అప్పుడు ఎంత మొత్తుకున్నా వినలేదు. ఇప్పుడు దాని ఎఫెక్ట్ నాకు చాలా చూపిస్తుంది.
అప్పుడు చెప్పినారు నాకు చాలామంది, ఇప్పుడు అట్లనే అనిపిస్తుంది, మన హెల్త్ బాగుంది అనిపిస్తుంది, బట్ కాదు, తర్వాత నువ్వు ఫేస్ చేస్తావు, నీకు చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి అని చెప్తే అందరు ఇలానే చెప్తారులే అని అనుకున్నాను. I'm facing right now. So అంటే నాలాగనే మీరు కూడా ఉండొచ్చు, ఏముందిలా అని వినము, తర్వాత అనుభవించేటప్పుడు అయ్యో వినాల్సిందని అనుకుంటాము. కానీ ఎనీహౌ చెప్తున్నా, if in case మీరు ఎవరన్నా సిచ్యువేషన్లో ఉంటే ప్లీజ్ పెద్దవాళ్ళు చెప్పినవి వినండి. And during delivery and during pregnancy, after delivery, everything, అన్ని ట్యాబ్లెట్స్ కానీ హెల్త్ మీద మీ ఫస్ట్ మీరు ఇంకొకటి ఏంటంటే బేబీని బాగా పట్టించుకోవడంలో బిజీ అయిపోయి మీ హెల్త్ అనేది, మీ సెల్ఫ్ కేర్ అనేది మర్చిపోతారు. అలా చేయొద్దు. ఫస్ట్ మీ హెల్త్, మీ సెల్ఫ్ కేర్ బాగుంటేనే మనం మన బేబీని చూసుకోగలము. సో ఫస్ట్ మీ మీద మీరు మంచిగా ఏమంటారు హెల్త్ కేర్ తీసుకొని తర్వాత మిగతా ఏమన్నా ఉంటే చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఆ ఛాన్స్ కూడా లేదు, because మా మమ్మీ ఉన్నప్పుడే నేను ఏం చేయలేదు. ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు ఆ ఛాన్స్ లేదు, నేనే చేసుకోవాలి. ఇంకొకటి సురేష్ ఉన్నా కానీ లైక్ తను మార్నింగ్ వర్క్ వెళ్ళి ఈవినింగ్ వచ్చి తను టైర్డ్ అయిపోతాడు. సో అక్కడికి చేసేంతవరకు చేస్తున్నాడు తను కూడా, బట్ కష్టం అవుతుంది. ఇక్కడ ఇద్దరే ఉండి ఒక పాపని చూసుకోవడము ఇవన్నీ చాలా ఇబ్బందే. ఏదైనా కానీ తప్పదు కాబట్టి <laughs> చేసుకోవాలి. సో అది అనమాట వ్లాగ్. అందుకే నేను వ్లాగ్స్ తీయట్లేదు. ఈ సోదంతా నేను వ్లాగ్స్ ఎందుకు చేస్తాను నేను అని చెప్పడానికి చెప్పిన. That's okay. అప్పుడప్పుడు మీరు ఇలాంటివి వినాల్సి వస్తుంది. అంత సోది చెప్తుందని చెప్పి మీరు ఫార్వర్డ్ చేయడము అండ్ స్కిప్ చేసి వీడియో బాగాలేదని చేయకండి. వీడియో నేను ఎండ్ వరకు చూడండి, మర్చిపోవద్దు. అండ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, if in case మీకు ఏమైనా హెల్ప్ఫుల్ అవ్వచ్చు. And some funny funny vlogs కూడా ఉంటాయి, సో have fun. ఈరోజు నేను మా మమ్మీ నా దగ్గర ఉన్నప్పుడు సారీ not biryani, bagara rice ఎలా చేయాలో నేర్పించింది. నాకు ఇంతకుముందు రాదు బగారా రైస్ చేయడము. మా మమ్మీ ఇక్కడ ఉన్నప్పుడు చేస్తుంటే చూశాను. సో ఇప్పుడు నేను మా అమ్మ చేతి స్టైల్, సారీ మా మమ్మీ చేతి అంటే మా మమ్మీ లేదు కదా, మా అమ్మ స్టైల్ బగారా రైస్ ఎలా చేయాలో చేస్తా. సో మీకు కూడా చూపిద్దామని అనుకుంటున్నా. సో ప్రాసెస్ అంతా చూపించకపోవచ్చు నేను, ఎందుకనంటే నేనేమంత పర్ఫెక్ట్ కాదు. మీరు నాది చూసి మీరు చేసుకునే అంత పర్ఫెక్ట్గా నేను చెయ్యను. ఏదో అలా షేర్ చేసుకుందాం అనుకున్నా, ఎలా వస్తుందో ఏమో అని. సో మమ్మీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా ఈ వీడియో చూసి. So let's start the video, the main topic అసలు బగారా రైస్ ఏంది అని. అండ్ యాక్చువల్లీ ఈరోజు సండే, సో సండే కాబట్టి చికెన్, నార్మల్గా చికెన్ చేసి రైస్, నేను ఎప్పుడు చికెన్ చేసినా కానీ నార్మల్ వైట్ రైస్ చేస్తుండే, బట్ ఈరోజు బగారా రైస్ చేద్దాం అనుకున్నా. Suresh is not at home, He will come by 2, I guess. So Suresh వచ్చేసరికి చేసి పెడదామని అనుకున్నా, బట్ రైస్ ఒక్కటే చేయగలుగుతా, చికెన్ నేను చేయలేను. యాజ్ యూజువల్ ఇక్కడ చికెన్ తెలుసు కదా, మనం టక్ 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 అని కొట్టుకోవాలి. నేను కొట్టలేను. సురేష్ వచ్చినాక సురేష్ పీసెస్ చేసిస్తే నేను అప్పుడు చేస్తా. సో రైస్ అయితే సురేష్ వచ్చేసరికి చేసేద్దాం. Okay, come on.
ఉల్లిగడ్డలకి చెట్లు మొలిచేసినాయి. అయ్యో అయ్యో, నాకు ఒకటి కనిపిస్తే ఒకటి కనిపించదు. అండ్ మెయిన్ థింగ్, నాకు మతి మరపు వచ్చింది ఆఫ్టర్ డెలివరీ. సీరియస్లీ, నేను మార్నింగ్ ఇప్పుడు ఒక వస్తువు ఒక కాడ పెడితే ఆఫ్టర్నూన్ నన్ను సురేష్ వచ్చి అది ఎక్కడ పెట్టినావంటే I have to think 10 times. Otherwise అసలు నాకు ఒకవేళ 10 టైమ్స్ థింక్ చేస్తే గుర్తొస్తే గుర్తొస్తుండొచ్చు, లేకపోతే అసలు నాకు గుర్తుండదు, ఏమో నాకు తెలియదు అని చెప్పేస్తా. సో మతి మరపు కూడా వచ్చేసింది నాకు.
ఓకే, బగారా రైస్లోకి నేను వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటున్నా. So some carrots and potatoes and onions. ఇంత ప్రశాంతంగా చేసుకుంటున్నా పాపేదని అనుకుంటున్నా. She sleeping. Actually పడుకోబెట్టడానికి try చేసా, కానీ తను పడుకోలేదు. నేను పడుకొని పో అన్నది. ఎమ్మటే తీసుకొని స్నానం చేయించిన. స్నానం చేపిస్తే కొద్దిసేపు పడుకుంటుంది, తల స్నానం చేపిస్తే కొద్దిసేపు పడుకుంటుంది. సో that's why స్నానం చేపించేసా, పడుకుంది. అందుకే ప్రశాంతంగా చేసేసుకుంటున్నా ఇప్పుడు. అండ్ ఫ్రమ్ పాస్ట్ 3 డేస్ సురేష్కి కూడా హెల్త్ బాగాలేదు. He was suffering from fever and చలి జ్వరం లాగా వచ్చింది సురేష్కి పాపం. అసలు వర్క్కి కూడా వెళ్ళలేదు ఒక 2 days. He was taking rest. అసలు వెదర్ చేంజ్ అయింది ఇక్కడ. 2-3 డేస్ నుంచి వర్షాలు వస్తున్నాయి బాగా. మేబీ వెదర్ వల్ల కూడా ఫీవర్ వస్తుందేమో నాకు. ఇంకా సురేష్కి ఫీవర్ వచ్చిన దగ్గర నుంచి నాకు ఇంట్లో ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి నేను. Because సురేష్కి అసలు ఎప్పుడూ సిక్ అవ్వడు. అసలు ఒక్కసారి సిక్ అయిందని అనుకో, ఇక రణహిత మా పాప కంటే ఎక్కువ, ఇక చిన్న పాప కంటే ఎక్కువ చేస్తాడు. అలా ఉంటుంది సురేష్కి. అందుకే సిక్ అవ్వడు. అయితే అలా బాధ. ఇక పాస్ట్ 3-4 డేస్ నుంచి నాకైతే ఇండియాకి రావాలని ఎంత అనిపిస్తుందంటే, because నాకు అవ్వట్లేదు ఇక్కడ చేసుకోవడము, ఇవన్నీ చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అసలు ఇండియాకి వచ్చేసి కొన్ని డేస్ మా అమ్మ దగ్గర ఉండి చాలా అంటే చాలా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. లైక్ పాపను వాళ్ళకి ఇచ్చేసి మంచిగా పడుకోవాలనిపిస్తుంది. అసలు బాగా గుర్తొస్తున్నారు పేరెంట్స్ ఈ మధ్య. ఇంకా Take carrot, cut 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 into pieces. ఒక డైలాగ్ ఉంటుంది కదా బెండకాయది, సో I tried that, నాకు రాలేదు. ఈ నైఫ్ బాగాలేదు. నేను ఇంట్లో వార్డ్రోబ్ అంతా సర్దుదామని లాస్ట్ 2 వీక్స్ నుంచి అనుకుంటున్నా, ఇంతవరకు కనీసం అటు సైడ్ కూడా పోలేదు. ఎంత దరిద్రంగా ఉందంటే వార్డ్రోబ్ అంత దరిద్రంగా ఉంది. నేను వీడియోలో చూపిస్తా చూడండి, ఎంత అంటే అంత దరిద్రంగా ఉంది. ఎప్పుడు సర్దాలో ఏమో. అండ్ బెడ్రూమ్ని కూడా కొంచెం రినోవేట్, not the renovation, మరీ అంత పెద్ద పదాలు ఎందుకు కానీ జస్ట్ ఊరికే కొంచెం డెకర్ చేసుకుందాం అనుకుంటున్నా, కొంచెం అంబియన్స్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నా, బట్ అది కూడా కుదరట్లేదు. సో బగారాలోకి పోపు పెట్టుకోవడం కోసం ఇవి తీసుకున్నా. దీంట్లో చాలా మిస్ అయినాయి, ఎందుకనంటే దీంట్లో ఆకు, బిర్యానీ ఆకు లేదు. నా కూతురు ఏడుస్తుంది, చూపిస్తా. అప్పుడే లేచినావా? అయిపోయిందా నిద్ర అప్పుడే? I don't just sleep for long. Huh? Can you please sleep for long? Okay. లేచింది, పడుకోబెట్టడానికి ట్రై చేసా, పడుకుంది ఎలానో అమ్మయ్య. సో చూపిస్తా ఇప్పుడు ఇంగ్రీడియంట్స్. సో ఇవి కావాల్సినవి. ఇందులో బిర్యానీ ఆకు లేదు అండ్ సమ్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అనేవి లేవు. మా మమ్మీ ఉన్నప్పుడు అన్నీ ఉండే, బట్ ఇప్పుడు అయిపోయినాయి. నేను యాక్చువల్లీ మన ఇండియన్ స్టోర్స్కి వెళ్ళాక literally it's been a month, more than a month నేను వెళ్ళట్లేను. ఇంట్లో చాలా వరకు మన ఇండియన్ గ్రాసరీస్ అనేవి లేవు మనకు కావాల్సినవి. ఇక్కడ దగ్గరలో షాప్కి వెళ్ళేసేసి వస్తున్నా, because మా దగ్గర ప్రజెంట్ కార్ లేదు. సురేష్ కార్ అమ్మేస్తున్నాడు because తన car licence, driving licence expire అయిపోయింది. He's writing the exam, written exam అయిపోయింది. సో ప్రాక్టికల్ ఉంది. ప్రాక్టికల్ అయిపోయినాక వన్స్ లైసెన్స్ వచ్చాక తీసుకుందాం అని చెప్పేసి కార్ మళ్ళీ. ఇప్పుడైతే ప్రజెంట్ కార్ లేదు, అందుకని చెప్పేసి అదేమో చాలా దూరం ఇండియన్ స్టోర్స్. ఇంకా దగ్గరలో ఉన్న షాప్స్కి వెళ్ళేసి ఇక్కడ షాప్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి కావాల్సినవి తీసుకుంటున్నాము. అందుకని బిర్యానీకి సంబంధించినవి కూడా కొన్ని ఉన్నాయి, వాటితోనే అడ్జస్ట్ అయిపోతున్నాం అంతే. ఎవడు అడిగాడండి మిమ్మల్ని ఇవన్నీ? ఎవడు అడిగాడు చెప్పండి అని అనుకున్నారు కదా, మీరు అడగకపోయినా నేను చెప్పాలి కదా. సో
ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఆయిల్ పోసుకొని, నాకు కుకింగ్ ఛానల్స్లో చెప్పేటట్టు రాదు, ఏదో అలా ట్రై చేస్తున్నా. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మన దినుసులు, బిర్యానీ దినుసులు వేసేసుకొని వాటిని ఫ్రై చేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక మిర్చి. యాక్చువల్ నేను మిర్చి మధ్యలో కట్ చేయాలి, కట్ చేయలేదు, మర్చిపోయా. ఇంకోటి ఎలాగో అవి చిన్నగానే ఉన్నాయి కదా, సో ఓకే, అడ్జస్ట్ అయిపోదాం, <coughs> అడ్జస్ట్ అయిపోదాం ఇది ఒక్క రోజుకి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనము తీసుకున్న కట్ చేసుకుని పెట్టుకున్న ఇవన్నీ వేసేసేసి ఫ్రై చేద్దాం.
గాయస్, అందులో అల్లం పేస్ట్ వేయాలి, the main ingredient. అది నేను మర్చిపోయినా, చూసారా నాకు మతి మరపు వచ్చింది అనడానికి ఇది ఒక ఉదాహరణ. సో మా మమ్మీ వీడియో చూస్తే ఈ తిక్కల్ది నేను చేసినట్టు చేస్తున్నా అంటుంది, నేను చేసినట్టు చేస్తానే చేస్తలేదని అనుకుంటుందేమో. సారీ మా, మర్చిపోయినా, వేస్తా ఇప్పుడు. గాయస్, అల్లం పేస్ట్ ముందే వేసుకోవాలి. దీని సౌండ్కి నా సౌండ్ ఏమి వినిపించనట్టుందిగా. సో అవి ఫ్రై అయ్యే గ్యాప్లో మనం రైస్ పోసి పెట్టుకుందాం. బాస్మతి రైస్తో చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే చేసుకునేదే ఎప్పుడో ఒకసారి, ఎప్పుడన్నా కొంచెం మంచిగా చేసుకుందామని.
1, 2, 3, 4. నైట్కి కూడా వస్తాయి కదా అని చెప్పేసి 4 గ్లాసెస్ పెట్టుకున్నాను. సో రైస్ కడిగేసి పెట్టుకున్నాం.
4 గ్లాసెస్ ఆఫ్ రైస్కి నేను 7 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పెట్టుకున్నా. ఒక గ్లాస్ తక్కువ పెట్టినా, ఎందుకంటే ఇవి బాస్మతి బియ్యం కదా. నాకు తెలుసులేవమ్మా అనుకుంటున్నారు కదా, ఏదో తెలిసిన పర్లేదులే, చిన్నపిల్లని ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని, సో రైస్ పొయ్యి మీద పెట్టుకొని, రైస్ స్టవ్ మీద పెట్టేసుకొని, ఈ రైస్లో ఇప్పుడు ఏం చేయాలనంటే, అవును ఏం చేయాలి ఫస్ట్, ఇప్పుడే వేయాలా కొంచెం అయినాక వేయాలా ఏమో గైస్, నేను మర్చిపోయినాగా. గైస్ నేను మర్చిపోయినా, రైస్ పెట్టిన వెంటనే వేయాలా రైస్ పెట్టిన తర్వాత వేయాలా? ఒక్క నిమిషం నేను మా మమ్మీని ఫోన్ చేసి కనుక్కొని మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. సో గైస్ ఫోన్ చేసి కనుక్కున్నా, ఇప్పుడే వేయమని చెప్పింది. సో వేసేస్తున్నా, నేను మర్చిపోయినా. అయ్యో అయ్యో, నువ్వేం నేర్పిస్తావమ్మా మాకు, నువ్వే అన్నీ మర్చిపోయాను అనుకుంటున్నారు కదా. నేను నేర్పించట్లేను, చూపిస్తున్నా అంతే, మా మమ్మీ స్టైల్ బగారను. సో రైస్లో ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి, నేను వేసుకుంటున్నా.
2 spoons enough. And salt, very salt, very salt. So ఇలా అన్నీ వేసుకొని రైస్లో సాల్ట్, ధనియా పౌడర్, ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని రైస్ పెట్టేసుకోవడమే, అంతే సింపుల్. సో చూడండి, నేను చేసే రైస్కి ఇక్కడ ఎంత చెత్త చేశాను, ఇలా ఉంటుంది మనం చేస్తే. రైస్ నేను వార్డ్రోబ్ సర్దుదామని చెప్పాను అనుకున్నా కదా, so I will show you నా వార్డ్రోబ్ ఎంత గలీజ్గా ఉందో. ప్లీజ్ భయపడకండి, ప్లీజ్ భయపడకండి, చూపిస్తా.
సో ఎక్కడ అక్కడే ఉన్నాయి. ఈ పై వరకు చూసి బాగున్నాయి కదా అనుకోకండి, కిందికి వచ్చేస్తున్నా చూడండి. సో ఇది చెత్త, కింద చూడండి అండ్ ఇందులో చూడండి ఎలా ఉన్నాయో. అసలు ఇవి ఎవరన్నా వార్డ్రోబ్ అంటారా guys? These all clothes goes to wardrobe. ఇవి కూడా పోతాయి, ఇవి కూడా అన్ని చెత్త ఉన్నాయి. దీంట్లో చూడండి ఎంత కుక్కి కుక్కున్నాయో.
సో అవన్నీ నేను చేసుకోవాలి. నేను ఒక్కటే ఫీల్ అవుతాను అనమాట, ఇవన్నీ బాగాలేవు, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ చేయాలి అన్న మైండ్ సెట్తోని మనం ప్రశాంతంగా ఉండలేము. మనం తిన్నామా, చేసుకున్నామా, పాపని చూసుకున్నామా అని ఫస్ట్ ప్రియారిటీ పెట్టుకోవాలి. దాని తర్వాత అవన్నీ ఏమన్నా చూసుకోవాలి. అందుకే చిన్నగా చేసుకుందాం, చిన్నగా చేసుకుందాం అనుకుంటున్నా. Will see, will see. నేను ఎంతో జాగ్రత్తగా కొన్నే వాటర్, ఒక గ్లాస్ వాటర్ తగ్గించినాక కూడా రైస్ మెత్తగా అయిపోయింది. So this is the final output of bagara rice. Yellow colour ఎందుకు వచ్చింది, పసుపు వేసిర్రా అని అనుకుంటున్నారా? సో నేను ఆ స్టోరీ సో నేను పసుపు అనేది ఏమి వేయలేదు అందులో. మా మమ్మీని వచ్చేట పార్సల్లో ధనియా పౌడర్ కొట్టించి పంపి అని అంటే పంపించింది. సో మా మమ్మీ ఇంట్లో మిక్సీ సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పేసి బయట గ్రైండ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కొట్టించింది. మేబీ ఈ ధనియా పౌడర్ కొట్టే ముందు వాడు పసుపు ఏమన్నా కొట్టిండేమో, ఈ ధనియా పౌడర్ మొత్తం కొంచెం పసుపు పసుపు అయిపోయింది. సో ఎందులో వేసినా కానీ కొంచెం పసుపు ఫ్లేవర్ అనేది తెలిసేస్తుంది. అది మ్యాటర్. రైస్ అయితే అయిపోయింది. సురేష్ వచ్చేంత వరకు వెయిట్ చేసి చికెన్ చేసేసుకుందాం. So finally the wait is over. Suresh is here. Chicken టక్ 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 కొట్టేస్తే చికెన్ చేసుకుందాం. బగారన్నం. సోకులు పడుతున్నాం బ్రో.
మటన్ షాప్ మస్తాన్.
కొంచెం
కిందకు వంగేటవట.
మేము కిచెన్లో పని చేసుకుంటుంటే నువ్వు ఇటు ఉండాలా చెప్పు. సే ఈ చికెన్ కొట్టడం కోసం పొద్దుగాల నుంచి వెయిట్ చేస్తున్నా, ఆకలి అవుతుంది you know.
అట్లా మధ్యలో కట్ చేసి ఈజీగా వస్తుంది స్విచ్.
పెద్ద కిచెన్లో రోజు వంటలు చేసేది నేనే.
అది కామన్ సెన్స్ అది వంట.
నీకు అది కూడా ఉందా? నాకు చూడండి, సురేష్కి కామన్ సెన్స్ ఉందంట గైస్, నాకు లేదు. ఏం చేస్తా? లేదు నాన్న నిజంగానే.
నైఫ్.
ఉల్లిగడ్డ వేసుకొని.
నేను ఇందాక కెమెరా ఇక్కడ పెట్టినా, సురేష్ చికెన్ కొడుతుంటే చూద్దామని. ఆయన హైట్కి సరిపోలేదు, నా హైట్ ఏమో కరెక్ట్ ఉంది. అంటే నేను అంత పొట్టి ఉన్నానా? అయితే నా ఫీలింగ్ ఏంటంటే నేను హైట్ మంచిగా ఉంటాను, but no, it's not at all. నేను పొట్టి ఉన్నా. ఇప్పుడు సురేష్ ఇటు వస్తే ఆయన కెమెరాలో పట్టడు, పట్టడు ఇన్ the sense height.
ఏం మాట్లాడుతున్నా పిచ్చిగా అనుకుంటారు జనం.
అనుకుంటురా? అనుకుంటురా చెప్పండి. అక్కడ ఎవరో దాచుకుంటున్నారు గాయస్ కెమెరాకి అడ్డు.
నీళ్ళు తాగడం చూపిస్తున్నట్టు.
Yes. <laughs> Chicken is almost ready. కొన్ని వాటర్. నా ప్రతి కూరలో కొంచెం అటు ఇటు టేస్ట్ రావడానికి రీజన్ ఈ మసాలా మమ్మీ చేసి పంపించింది, గరం మసాలా. సో ఇది ఖచ్చితంగా నేను ఏ కర్రీలో అయినా వేస్తాను. నేను కూర గలీజ్గా చేసినా కానీ ఇది కొంచెం ఫ్లేవర్ మ్యాచ్ చేస్తుంది. కొంచెం కారం ఉంది, that's okay.
So finally food అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. We enjoyed that. And this is today's video. Please do subscribe to my channel and see you on the video.